అడుగులకి అక్రమంగా మా కార్యకర్తలు కూడా వస్తే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా ఇదే జనగా కొట్టాలి మనం జనగామిర చాలా సార్లు దాన్ని తీసుకుపోయి బ్రీడ పోలీస్ మీరందరూ వచ్చిందానికి కానీ తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంత అంచువేక చూడలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ రకంగా రుణమాఫీ కాలేదని అడగడమేట రుణమాఫీ కోసం ధర్నాకు పోతామంటే రైతులకు నోటీసులు ఇస్తారట రుణమాఫీకి పోయే రైతులను అడ్డం నిలబడి మీరు ధర్నాకు పోవద్దని పోలీసు ఆపుతారట నువ్వు ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందేమో ప్రజాపాలన చెప్పిందేమో ఇందిరమ్మ రాజ్యం మరి ప్రజాపాలనలో నిరసన చెప్పే హక్కు ఉండదా నువ్వు చేసిన మోదాన్ని ప్రశ్నించే హక్కు ఉండదా నీ దగా కోసం తరగని ఎండగట్టే అవకాశం ప్రజాస్వామ్యంలో ఉండదా అని రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా కూడా ఇలా కోట ప్రజలకు అర్థమవుతుంది మాటలు మాత్రమే ఉన్నాయి అప్ప చేయటంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ప్రజలకు ఇప్పుడిప్పుడే ఇప్పుడు అర్థమవుతుంది ఆ రోజు మనం ఎల్ఆర్ఎస్ చేస్తే ఎల్ఆర్ఎస్ వద్దు అన్నారు అబ్బా ఎల్ఆర్ఎస్ పెట్టి రైతుల దగ్గర ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తారా అన్నారు ఇప్పుడేమంటు ముఖ్యమంత్రి ఎల్ ఆర్ఎస్ జల్లి కట్టుంది మూడు నెలల పైసలు వసూలు చేయండి పదివేల కోట్లు ప్రజల దగ్గర రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు లో ఉంటే చేయమంటున్నారు హైకోర్టు కేసు వేసింది గంటనే ఎల్ఆర్ఎస్ పైసలు వసూలు చేయాలి వసూలు చేయండి అంటున్నారు మా అక్క వాళ్ళకి కలిసి అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు వీళ్ళే అప్పుడు ఏమో కోట్ల కేసులు వేసింది ఇప్పుడేమో ఏమో పదివేల కోట్లు జల్లీ వసూలు చేయడారు ఇవో ఇది కాంగ్రెస్ పార్టీ నైజం ఈ రకంగా ఏం జరుగుతుందో మీరు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు కార్యకర్తలతో కూడా మనం ఒకటే గ్రామ గ్రామాన టాప్ టాప్ చేయండి ఏంటి పోయి రుణమాఫీ కాని వాళ్ళ వివరాలు సేకరించండి ఆ వివరాలు పల్లె రాజేశ్వరన్నకి ఇవ్వండి మేమందరం కలిసి చీఫ్ సెక్రటరీకి ఇచ్చి ప్రభుత్వం మేడలు వహించి రుణమాఫీ అయ్యేదాకా మీ పక్షాన పోరాడతాం పెద్దగా పెద్దరామన్ గ్రామం గ్రామంలో రుణమాఫీ కాని రైతులు తొంభై తొమ్మిది మంది రైతులకు కాలేదు అని మా కార్యకర్తలు తీసుకొచ్చింది ఈ తొంభై తొమ్మిది కానీ ఇంకా ముప్పై ఉన్నాయి అంటున్నారు సో ఈ రకంగా అన్ని గ్రామాల్లో మీరు తీసుకురండి ఈ అసెంబ్లీని స్తంభింపజేస్తాం చేస్తాం ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం ఖచ్చితంగా రుణమాఫీ జరిగేటట్టుగా బిఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాడతాయి ఇంకో మోసం జరిగింది మీరు గమనించిందో లేదు జరగాల్సింది నలభై రెండు లక్షలు జరిగింది ఇరవై లక్షలు ఆ ఇరవై లక్షలు కూడా ఏం చేసి డిసెంబర్ ఏడో తారీఖు దాకానే మిత్తి కట్టింది నువ్వు డిసెంబర్ ఏడు నాడు ఇస్తాను మోసం చేసి నువ్వు ఆగస్టు లో ఇచ్చి ఎనిమిది నెలల మిత్తి రైతులకు కట్టుమంటున్నా ఎనిమిది నెలల రైతులు మిట్టి కట్టనే బ్యాంకుల తో విలువలు చేసి మళ్ళీ కొత్తగా పైసలు ఇస్తుంది మోసం రేవంత్ రెడ్డి పాపం కాంగ్రెస్ పార్టీది మరి రైతులు ఎందుకు మట్టి కట్టాలి అంటున్నా రైతులు ఎందుకు మెట్టి కట్టాలి అని అంటున్నా ఇది పూర్తి రుణమాఫీ అవుతుందా పాక్షికమైతది మీ వడ్డీ రైతులతో కట్టిస్తే